Hi guys, welcome back to my channel explore Tirupati. ఈ రోజు అయితే బెస్ట్ మెస్ చూపిపోతున్నాను మీకు ఈరోజు. అదొచ్చేసి సుబ్రమణ్యం tiffins and mess curries point అనమాట. సో ఇక్కడ ఏమేమి ఉంటాయో, టేస్ట్ ఎలా ఉంటుందో మొత్తం చూసేద్దాము. Location కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ చేసి అయితే వీడియో చూడండి. సో ఇంకా వెళ్ళిపోదాం పదండి. సో ఇది వచ్చేసి మెస్ ఒక్కటే కాదనమాట, tiffins కూడా ఉంటాయి ఇక్కడ. మార్నింగ్ tiffins ఉంటాయి, అలాగే ఆఫ్టర్నూన్ మెస్ అనమాట, మీల్స్ ఉంటుంది, non-veg కూడా ఉంటుందంట. సో చూసేద్దాం.
ఏ దేవుడు చెప్పినట్టు
నువ్వు ఉండేదానమే.
చెప్పరా. నమస్తే.
వచ్చేసినాడమ్మా.
ఏం నా ఇంట్లో కూల్ డ్రింకా?
ఊరికి పోతాను.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఊరికి పోతే ఇప్పుడే
నాకు ఇష్టమైందే లేదు ఆడ.
అన్ని ఇష్టమైనవి ఉండవా?
గ్లాస్ ఎత్తుకో, సంగటి అప్పుడు వస్తా.
నాకు అది ఎప్పుడో రేర్ మనం తాగేది అన్ని. నాకు ఫేవరెట్ అయింది నేనే లేదు కూల్ డ్రింక్ ఆడ. కోక్ లేదు, థమ్స్అప్ లేదు.
ఉంటే ఒక 5,000 ఇస్తే దీపావళికి పోతే
మొన్న నేను ఎలా మేమేయాలి మీకు
మీరు ఇవాళ మీరే ఫ్రిడ్జ్ తీసుకునిందే
చూన్నాను
అదే డోర్కి స్ప్రింగ్ ఏదో పోయిందంట.
అప్పుడే
ఫస్ట్లో ఓపెన్ చేయకుండా కర్ర కర్ర అంటా అనేది అది మనం చూసుకోవాలి.
కింద పక్క మార్చుకున్నావులే.
వీడే ఫ్యాన్
మీ మేడం నాకు ఆర్డర్ తీసుకొని వాటర్ పంపించలేదు తెలుసా?
నేను తీసుకున్నా మళ్ళీ.
నిన్న కాదు, నిన్న నేను ఎందుకు ఫోన్ నేను ఇంకా అంతే కథ అంతే. ఇంకా
నిన్న నేను రాలా, నిన్న లేవు నేను.
నిన్న కాదు, 20 రోజుల ముందు, ఒక నెల అవుతాం.
ఈసారి చేస్తే మాట్లాడు నువ్వే.
మాట్లాడేది ఏముండదు ఇంకా
మాట్లాడలేవా నీకు అంకే
అంతే.
నాకే
మేడం చూడు మేడం నేను చెప్తాడు, మేడంతో మాట్లాడుతున్నాడు అంట.
ముందు పంపించినావు కదా ఆర్డరు, ఆ కేసులు అట్టే ఉండదు మా వద్దు.
ఇంకా అవ్వలేదని చెప్ప.
అంతే.
కాదు, నా ఫోటో తీసుకోలేదు, ఎంటీకి పెడితే ఏం చేయాలా?
ఈరోజు క్యాన్సిల్, లీవ్, హోటల్ లీవ్ అని చెప్పి.
హోటల్ బీగాలు వేస్తున్నారు, దీపావళికి వెళ్ళిపోయినారని చెప్పి. రెండు బైక్లు కనిపిస్తుంది లేకపోతే నీకు.
ఆడుకుంటున్నారు అందరూ నాతో.
అయ్యో ఆడుకుంటాను డబ్బులు.
వారం 250,
ఏందే
వారానికి 250 ఇస్తే అన్ని ఫుల్గా పెడతా.
దేనికే? అది రావట్లేదా? టాస్క్ వస్తే ఇచ్చావు.
ఊరికి వెళ్తాను.
అంటే ఏమేమి ఉంటాయి అంటే ఇక్కడ?
టమోటా రైస్, లెమన్ రైస్, సంగటి, వైట్ రైస్, సాంబార్, రసం, పప్పు, కర్రీస్. non-veg ఉంటుంది.
ప్రతిరోజు ఉంటారా అంటే?
సండే తప్ప.
సండే మధ్యాహ్నం కర్రీస్ ఉంది, టిఫిన్ ఉంటాయి రెండు పూటలు.
టిఫిన్ ఉంటుందా రెండు పూట్లు?
నాన్ వెజ్లో చికెన్, బాయిల్ ఎగ్, ఆమ్లెట్.
ప్రతిరోజు నాన్ వెజ్ ఉంటుందా?
శనివారం ఉండదు.
శనివారం ఒక్కటి ఉండదు. రేట్లు ఎలా అంటే ప్రైజెస్ ఎంత?
టమోటా లెమన్ 50, సంగటి 20, రైస్ తింటే 70, పార్సల్ 80, చికెన్ 120.
50యా? ఓకే. 120 చికెన్. ఎంత ఓపెన్ చేస్తారా అంటే? ఎంతకి ఇది మిల్స్ ఎంతకు స్టార్ట్ అవుతుంది?
11:30,
మిల్స్ 11:30కి అంకుల్. ఎంత దాకా ఉంటుంది అంకుల్?
3:30.
3:30.
Morning tiffins కూడా ఉంటాయి. 7 నుండి 11:30 వరకు ఉంటాయి.
7 నుండి 11:30 దాకా. ఓకే అంకుల్, ఇది అడ్రస్ ఏమొస్తుంది?
Railway colony entrance.
ఏంది uncle?
Railway colony entrance.
Subrahmanyam tiffins మెస్సా? రసమా అంటే ఇది? ఓకే, ఇది సాంబార్.
సాంబార్.
అంకుల్ ఇది పులిహార, అదేంది uncle?
Lemon rice, అది tomato rice.
Tomato rice. Okay.
బాగుంది.
బాగుందా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము 1 వీక్ నుంచి వస్తున్నాం.
1 వీక్ నుంచి. ఏది ఎక్కువ బాగుందండి ఇక్కడ?
అన్నీ బాగున్నాయి. అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
ఎలా ఉంది ఇక్కడ టేస్ట్ అన్న?
బాగుంది.
బాగుందా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మేబీ 2 మంత్స్ కావచ్చు.
బాగుంటుందా ఇక్కడ?
బాగుంటుంది కాబట్టి రెగ్యులర్ వస్తుంది మనకి.
ఓకే.
ప్లస్ ఖర్చు కూడా తక్కువ, ₹50. ₹50 మంచి భోజనం,
రీజనబుల్ అని వస్తున్నారు ఇక్కడ.
Reasonable plus taste రెండు.
okay, రెండు బాగుంది. ఓకే.
నేను చేసిన మా అమ్మకి.
హలో, సాయంత్రం బిన్న చేస్తాం, 6-7 గంటలంట. సాయంత్రం వెళ్ళిపోయాను. ఏమి ఏడకి వస్తావా?
అన్న, టేస్ట్ ఎలా ఉందన్న ఇక్కడ? బాగుందా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారన్న మీరు ఇక్కడికి?
2 ఇయర్స్ నుంచి వస్తుంది.
2 ఇయర్స్ నుంచి. బాగుంటుందా ఇక్కడ? ఓకే. సో ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము ఎలా ఉంటుందని చెప్పి. ఇది వచ్చేసి లెమన్ రైస్ అన్నమాట. ఇది వచ్చేసి వంకాయ అన్నమాట. ఇది వచ్చేసి వైట్ రైస్ ఇంకా సాంబార్. కొంచెం అయితే తీసుకున్నాను, టేస్ట్ మటుకు చూద్దామని చెప్పి. ఫస్ట్ అయితే లెమన్ రైస్ అయితే టేస్ట్ చూస్తాను ఎలా ఉంటుందని చెప్పి. నేనైతే కొంచెం తొందరగా ఎర్లీగా అయితే వచ్చానన్నమాట, మీకు అన్నీ అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపియాలని చెప్పి. సో అందువల్ల రష్ అయితే లేరు, నార్మల్గా అయితే ఫుల్ రష్ ఉంటారు ఇక్కడ. ఇక్కడైతే non-veg కూడా ఉంటుంది, వెజ్జే కాదు. అలాగే మార్నింగ్ tiffins కూడా ఉంటాయి.
నేను తీసుకున్న అన్నీ అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. సో మీరైతే మస్ట్గా ట్రై చేయండి ఒకవేళ మీకు మీల్స్ కావాలనుకుంటే.
షార్ట్ వీడియో
చేస్తాను తగమను.
చాలేనా? ఏమేమా? పప్పేనా? పప్పే. మీకు తింటారా?
ఒకటి రెండా?
ఒక ముద్ద పెట్టండి.
వంకాయ తింటావా? నీకు పార్సలా?
పార్సల్ పెట్టద్దు.
ఏదైనా సాయం చేస్తా ఉంటావు. సాయం చేస్తా ఉంటావు.
అంకుల్, ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకోవచ్చు.
పెట్టుకోండి.
Okay uncle, thank you.